ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన జీవితంలో ఒక్కొక్కసారి ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎలాంటి సమస్యకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మనం కనుక్కోలేకపోవచ్చు, కానీ మరొకరి సహాయం తీసుకోవడం వల్ల మీ సమస్యకి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. వశీకరణం స్పెషలిస్ట్, అలాగే స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు, మీరు వెంటనే ఫోన్ చేయండి. Phone number nine triple six nine eight seven triple two. తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గం అనేది తెలుసుకోండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ సమస్యలు మీ నుండి దూరమవుతాయి. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి చాలా బాధలో ఉన్నారు. నువ్వే ఎక్కువగా గుర్తుకు వస్తున్నావు. నేను చెప్పేది విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు. నా మీద నమ్మకంతో ఆంజనేయ స్వామిని తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం పూర్తిగా అర్థమవ్వాలి, చక్కగా వినాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బాబాగారు మనకు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చెప్తారని తెలుసు కదా, ఆయన మాటల్లోనే విందాము. మీరు ప్రేమించిన వారు, మీకు ఇష్టమైన వారు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, మీ గురించి ఏమనుకుంటున్నారో అని మీరు అనుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడైతే మీ మనసులో ఉన్న వ్యక్తి చాలా బాధలో ఉన్నారు. ఆ వ్యక్తికి ఏమీ కనిపించడం లేదు, మీరు తప్ప మరేమీ కూడా కనిపించడం లేదు. ఆ వ్యక్తికి అంతా కూడా చుట్టూ కూడా చీకటి ప్రదేశంలా అయిపోయింది. ఎందుకంటే ఆ వ్యక్తి మీ నుంచి దూరమైపోయారు కదా, అందువల్ల ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారు. చెప్పుడు మాటలు వినడం వల్ల ఆ వ్యక్తి మీ నుండి దూరమయ్యారు. కారణం ఏదైనా కావచ్చు. మీ గురించి తప్పుగా ఊహించుకొని మీరు ఏదో అని అంటారు అని ఉంటారు, మీరు కరెక్ట్ కాదు అని వాళ్ళు అయితే మీ నుండి దూరమై ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి అయితే మీ గురించి పూర్తిగా అర్థం చేసుకుని మీ గురించి తెలుసుకున్నారు, పశ్చాత్తాపపడుతున్నారు. మీ నుండి దూరం అవటం వలన చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఆ వ్యక్తి మీ నుంచి దూరమైన తర్వాత మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, నేను అనవసరంగా ఆలోచించి నా పర్సన్ గురించి నేను తప్పుగా అర్థం చేసుకుని వచ్చేసానా, లేదంటే మీ గురించి ఎవరైనా చెప్పి ఉంటారు చెడుగా, కదండి. తప్పుడు పర్సన్ అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు. వాళ్ళు చెప్పిన మాటలు నేను వినకుండా ఉండవలసింది, అసలు అందులో ఎంత నిజముందో తెలుసుకోవాల్సింది, నిజమెంత అబద్ధమెంత అని అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని ఆ వ్యక్తి అయితే బాధపడుతున్నారు. ఒక్కసారి మనిషి దూరం అయితే ఆ వ్యక్తి గురించి ఆలోచించడం ఆ క్షణమే మొదలవుతుంది. ముందు కోపంతో దూరమైనా సరే తర్వాత ఆలోచించి నిన్ను చేసింది కరెక్టా కాదా అని చెప్పి మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటారు. మిమ్మల్ని వదిలి వచ్చేసిన తర్వాత చాలా అంటే చాలా బాధతోటి ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని కలవాలని, మీతో మాట్లాడాలి అని, మీ నుండి ఏదైనా కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా అని మీ గురించి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. అలాగే మనసులో ఆ వ్యక్తికి ఎంత బాధ ఉన్నా సరే పైకి మాత్రం చాలా దర్జాగా సంతోషంగా తిరుగుతున్నట్టుగా కనిపిస్తున్నారు. ముసుగు వేసుకుని మరీ తిరుగుతున్నారు. మీరు అదంతా నిజమనుకుంటున్నారు. నేనే ఇక్కడ బాధపడుతున్నాను, వాళ్ళు సంతోషంగానే ఉన్నారు కదా అని మీరు అనుకుంటున్నారు. అదంతా నిజం కాదండి. ఆ వ్యక్తి అయితే మనసులో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అలాగే ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, మీకు సారీ చెప్పాలి, ఇంకెప్పుడూ కూడా మీ లైఫ్లో నుంచి వెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టాలి అని అస్సలు అలా ఆలోచనే రానివ్వను అని చెప్పి మీకు క్షమాపణ చెప్పాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇలా మీ గురించి ఆలోచిస్తూ, జరిగిన గతం గురించి ఆలోచిస్తూ ఆ వ్యక్తి అయితే చాలా బాధపడుతున్నారు. మీరు చూపించిన ప్రేమ, అభిమానం, మీరు ఇచ్చిన ప్రయారిటీ వీటి గురించే ఆ వ్యక్తి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ, కుటుంబ సభ్యులు ఉన్నా కానీ, ఫ్రెండ్స్ ఉన్నా కానీ, సంపాదన ఉన్నా కానీ, చుట్టూ ఎన్ని ఉన్నా కానీ, చుట్టూ ఎందరు ఉన్నా కానీ వారి గురించి కాకుండా కేవలం మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు. చుట్టూ ఉన్నవారికి నోటితో సమాధానం చెప్తున్న మనసులో మీ మీదే వారి ఆలోచన అయితే ఉంది. పైకి చూపిస్తున్నదంతా కూడా నాటకం. లోపల మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఒక యువరాణిలా అనుకుంటున్నారు, ఒక దేవతలా అనుకుంటున్నారు. వారికి తెలుసు మీరు వారితో ఉంటే వారి లైఫ్ చాలా చాలా బాగుంటుంది అని, మీరు ఒక స్టార్ అని వారికి అర్థమైంది. మీరు లేకపోతే వారి లైఫ్లో ఆనందం, సంతోషం అనేవి ఉండవు అని వారికి అర్థమైంది. మీరు లేకపోతే తను ఉండలేను అన్న విషయాన్ని వారు తెలుసుకున్నారు. మిమ్మల్ని అయితే చాలా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఎంత తొందరగా కలుస్తానా, ఎంత క్షమాపణ అడుగుతానా, మిమ్మల్ని మళ్ళీ అస్సలు బాధ పెట్టను అని చెప్పి అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా సంతోషంగా నవ్వుతూ చూసుకోవాలని అనుకుంటున్నారు. మీరు పడుతున్న బాధకి కారణం తనే అని ఏ మొహం పెట్టుకొని మిమ్మల్ని మళ్ళీ కలవాలి అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మళ్ళీ తన దగ్గరికి వస్తే మీరు క్షమిస్తారో లేదో అని ఆందోళన పడుతూ ఉన్నారు. మీరు వారి లైఫ్తో కలిసి ఉండాలని, వారు మీకు ఖచ్చితంగా దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. లైఫ్ లాంగ్ మీతో ఉండాలని, మీతో జర్నీ చేయాలని, మీతో బంధాన్ని ఏర్పరచుకోవాలి అని అయితే వారు ఎక్కువగా అంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
అదే కోరుకుంటున్నారు కూడా. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి అని, త్వరగా డెసిషన్స్ తీసుకొని మీ వద్దకు రావాలి అని వారైతే అనుకుంటూ ఉన్నారు. చాలా పొరపాటు చేశాను, ఈ పొరపాటుని నేను చేయకుండా ఉండాల్సింది, ఈ దూరాన్ని భరించలేకపోతున్నాను అని ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. జరిగిందంతా జరిగిపోయింది, ఇక మీదట అస్సలు జరగకూడదు. ఇలా మీకు దూరం అవ్వడం అనేది మీ విలువ ఏమిటో, మీరు చూపించిన ప్రేమ ఏమిటో ఆ వ్యక్తికైతే బాగా తెలిసి వచ్చింది. మనిషి దగ్గరగా ఉన్నప్పుడు ప్రేమ విలువ, బంధాల విలువ తెలియదండి. కానీ అదే మనిషి దూరమైనప్పుడు ప్రేమ విలువ, బంధాల విలువ అనేది బాగా తెలుస్తుంది. అందుకే నిజాయితీ గల ప్రేమను దూరం చేసుకుంటే తప్పకుండా ఆ వ్యక్తిలో ఆలోచన కలిగి మంచి మార్పు అనేది వస్తుంది. కాబట్టి నిజమైన ప్రేమకి నిజాయితీగా ప్రేమిస్తే అలాంటి వారికి ఏవో ఒకటి అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కానీ మనం ఓర్పుతో సహనంతో ఉంటే గనక మనం నమ్ముకున్న మన బాబా మనకి అంతా మంచి చేస్తారు. ఎవరైతే తన మనిషిని దూరం చేసుకున్నాను, నేను లేకపోయినా సరే వారు సంతోషంగా ఉంటున్నారా, నా గురించి ఆలోచిస్తున్నారా అని మీరు అనుకుంటే కనుక ఈ వీడియో ద్వారా మీకు కొన్ని సమాధానాలు దొరికాయి అని అయితే అనుకుంటున్నాము. బాబా మనకి ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చేస్తారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ బంధంలో ఒక్కొక్కసారి మన తప్పు లేకపోయినా మూడో వ్యక్తి ప్రమేయం వల్ల అయినా సరే ఒక బంధం దూరమైనప్పుడు అవతలి వారి పట్ల నమ్మకాన్ని, వారు మన మీద చూపించే నిజాయితీని మీరు అస్సలు కూడా మర్చిపోవద్దు. వారి ప్రేమలో నిజాయితీ ఉంది అనుకున్నప్పుడు కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుని మాట్లాడుకోగలిగితే మనం దూరం అవ్వాల్సిన పరిస్థితి అస్సలు రానేరాదు. ఒక మనిషి దూరమైనప్పుడు మళ్ళీ దగ్గర అవ్వాలి అంటే చాలా విషయాలు అందులో దాగి ఉంటాయి. అంతేకాకుండా మళ్ళీ దగ్గరైనప్పుడు ఇంతకుముందు చూపించిన ప్రేమని వారి నుండి మీరు అందుకోగలుగుతారా అన్న సందేహం కూడా మీలో మొదలవుతుంది. కానీ ప్రేమకి ఎంత దూరం పెరిగినా సరే ప్రేమ అంతకంతకు పెరుగుతుందే తప్ప అస్సలు తగ్గదు. ప్రేమ అనేది ఒక చెట్టు లాంటిది. అంటే ఒక విత్తనం నాటిన తర్వాత మొక్క పెరిగి పూలు ఎలా వస్తాయో అలాగే మనము ఆ ప్రేమకి విలువ ఇచ్చినప్పుడు, అంటే ఆ ప్రేమకు పోషణ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీ మధ్య బంధం అనేది బలపడుతుంది. అలా కాకుండా పట్టించుకోకుండా అలా వదిలేశారు అనుకోండి, వారు ఏమైతే ఏమైందిలే, అవును నన్ను ప్రేమించారు అయితే ఏంటి, నేను కూడా తిరిగి ప్రేమిస్తున్నాను కదా, ప్రతి క్షణం కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా అనుకుంటే మీ మధ్య బంధం దూరమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మీరు దూరమై చాలా బాధపడుతున్నారు కాబట్టి ఇక మీదట అలాంటి పొరపాటు చేయకండి. దూరంగా ఉన్నప్పుడు మనిషి విలువ బాగా తెలిసి వస్తుంది. కానీ ఆ దూరం దగ్గరైన తర్వాత ఆ మనిషికి అంతే విలువ ఇవ్వడం నేర్చుకుంటే అసలు దూరం అవ్వాల్సిన పరిస్థితులే రావు. బాబాగారు ఈరోజు మనకు ఇలాంటి చక్కటి సందేశాన్ని అయితే పంపించారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాము. అంతేకాకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.